గ్రామ ప్రజలందరికీ నా యొక్క నమస్కారాలు. ఇవాళ నా గ్రామానికి నేను ఇవాళ ఎవరో వచ్చి ఏదో చేస్తారు అనుకోకుండా, పబ్లిక్ గాయ గాయ గత్తర కాకుండా మనము ఇవాళ చీపునంతల గ్రామానికి గడ్డను మనము జన్మించినందుకు ఈ గడ్డ రుణం తీర్చుకోనికే మన వంతు బాధ్యతగా ఉడతా సాయం చేయనికే నా గ్రామానికి నేను విచ్చేసిన. ఇవాళ మన గ్రామాన్ని గ్రామ గ్రామాలలో కాంగ్రెస్ జెండా ఎగరాలనేదే నా ఉద్దేశం. ఈరోజు కసిరెడ్డి నారాయణ రెడ్డి గారి నుంచి మన రేవంత్ అన్న గారికి మన తలకొండపల్లి మండలం నుంచి భారీ మెజార్టీతోని గెలిచి వారికి మనము మన ఊరు బహుమతిగా ఇవ్వాలి కాంగ్రెస్ జెండా. ఇవాళ కల్వకుర్తి కాన్స్టిట్యున్సీలా నేను ఒక్కటే కొడుతున్నా, ప్రతి ఊళ్ళో ప్రతి ఇంట్లో కాంగ్రెస్ జెండా ఎగరాలి. ఒకప్పుడు మనము కాంగ్రెస్ నుంచి వచ్చిన వాళ్ళమే, అది అందరు మర్చిపోతుర్రు. ఇవాళ బీఆర్ఎస్ అని బీఆర్ఎస్ ఎటుకెళ్ళి పుట్టింది. ఇవాళ కాంగ్రెస్ ఉన్నోడే బీఆర్ఎస్లో ఉన్నాడు, కొత్తోడు ఎవరు లేడు. వీళ్ళందరూ గాయ గాయ గత్తరైపోయి ఊళ్ళో పబ్లిక్ చాలా పరిశాన్లు. వీళ్ళందరూ మార్పు తీసుకురానికి వచ్చినాం మనము. ఈరోజు మా చీపునంతల గ్రామాన్ని ఎవడో డెవలప్ చేయడం అవసరం లేదు, మేము డెవలప్ చేయాలనే ఉద్దేశంతో నేను కేవలం లక్ష్మమ్మ, మా ఊరి లక్ష్మమ్మ, మా ఊరి గుజ్జల లక్ష్మమ్మను గెలిపించుకొని మహేష్ మనకు చాలా మంచి పనులు చేసిండు, ఆదర్శంగా చేసిండు విలేజ్కు. వాని అభివృద్ధి చూసి వాడికి మా ఊరికి కమాండ్ కట్టించిండు, నీళ్ళ ట్యాంకులు తెచ్చిండు. ఏమిట్లా ఏం లేదు రోజు వాడు చేసిన సాయాన్ని చూసి నేను కనీసం ఈ స్థాయిలో ఉన్న వ్యక్తిని కంపల్సరీ నా ఊరికి ఏదో చేయాలనే ఉద్దేశంతో నేను వచ్చిన. మా ఊరిని స్పెషల్ ప్యాకేజ్ కింద రేవంత్ అన్నతోని మేము రిక్వెస్ట్ చేసుకొని నిధులు తెచ్చుకోవాలనేది మా ఉద్దేశం, మా లక్ష్యం. నేను మా ఊళ్ళో ఉన్న వాళ్ళందరి యువతను, పెద్దవాళ్ళను, పిల్లలను అందరినీ సమకూర్చుకొని ఊరి అభివృద్ధి చేస్తాం. ఆదివారము మధ్యాహ్నం నుంచే మా మార్పు స్టార్ట్ అవుతుంది. ఈరోజు చీకట్లో ఉంది. మేము ఫస్ట్ మొట్టమొదటిసారిగా ఊళ్ళో ప్రతి స్తంభానికి మేము ఎల్ఈడి లైట్ పెద్ద వేపించుకుంటున్నాము. అక్కడికి వెళ్ళి చీకటి నుంచి వెలుతురుకు వస్తున్నాం. కాంగ్రెస్ అంటేనే ఇలా ఇందిరమ్మ ఇండ్లు తెచ్చింది ఓన్లీ కాంగ్రెసే. మేము చుట్టుపక్కల ఇలా ఈ మా విలేజ్లో గడప గడప తిరిగినా ఇవాళ ఏం లేదు. ఒకరింటికి సగం సగం పనులు అయినాయి, అరగుండు కొరిగినట్టు అయిపోయినాయి ఇండ్లు మొత్తం చూస్తే. ఇవాళ ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి. మా ఊరికి కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు 10 ఇండ్లు ఇచ్చిర్రు. ఆయనకు నా యొక్క నమస్కారాలు. వాళ్ళు మా ఊరి వాళ్ళు కూడా యువత ఆ గ్రహించి మొట్టమొదటి ఇల్లు ఆమెకు కంప్లీట్ చేసిర్రు. నెక్స్ట్ గృహప్రవేశం అవుతుంది. మా ఊరికి కసిరెడ్డి నారాయణ రెడ్డి ద్వారా రేవంత్ అన్నతోని 100 ఇండ్లు తీసుకురావాలనేది నా కోరిక. 100 పింఛన్లు తీసుకురావాలి. ఏ ఒక్కనికి రేషన్ కార్డు అందకుండా ఉండొద్దు. ప్రతి ఒక్క గ్రామ అభివృద్ధి గురించి కంకణం కట్టుకున్నా. నా సొంత పైసలతోని మా ఊళ్ళో ఎవరి ఆడబిడ్డ పెళ్ళైతే 50,000 ఇవ్వాలని నేను నిర్ణయించుకున్నాను. అంతేకాకుండా మా ఊరి గ్రామ ఎల్లమ్మ దేవుడి సాక్షి చెప్తున్నా, నేను పెట్టే నా పథకాలను ఏదో ఆశించి పెడతలేను. నాకు పదవులొద్దు, నా ఊరే అభివృద్ధి గురించి వచ్చిన నేను మంచిగానే బతుకుతున్నా. ఈరోజు మద్యానికి బానిసలు అయిపోయి చాలామంది వితంతులు మారుతురు. ఈ మద్య మహమ్మారి నుంచి కొంతమందిని బయట పడేయాలని కూడా నేను ప్రయత్నం స్టార్ట్ చేస్తా. ఈరోజు ఆ మద్య మత్తుకెళ్ళి వీళ్ళు 50 ఏళ్ళ లోపు చాలామంది యువతులు యువకులు చనిపోతుర్రు. 50 ఏళ్ళలో ఎవరైతే చచ్చిపోతే 1,00,000 రూపాయలు వాళ్ళ ఇంటికి వెళ్ళి మేము ఇవ్వాలని కోరుకుంటున్నా. ఇవన్నీ నా సొంత పూచి డబ్బులతోనే ఇస్తా. నా ఊరికి నేను డెవలప్ చేయాలనుకుంటున్నా. ఇవాళ మార్పు అనేది ఆదివారం మధ్యాహ్నం నుంచే చీపునంతల మార్పు స్టార్ట్ అయింది. నేను ఎప్పుడైతే నా ఊరి గడ్డ మీద అడ్డ పెట్టినో, ఇది నా అడ్డ, నా ఊరు, నేనే చేయాలని కంకణం కట్టుకున్నా. ఇవాళ వ్యక్తులు ఎవరు లేరు, మా విలేజ్లో ఉన్న వాళ్ళు అందరూ నా ప్రజలు. చీపునంతలో ఉన్నోళ్ళు ఏ ఒక్క కులమోళ్ళు కానీ ఏ ఒక్క వాళ్ళు కానీ ఎవ్వరు కారు. ఉన్న 950 మంది ఓటర్లు మా ఊరోళ్ళు, మా వాళ్ళే వాళ్ళు, ఎవరు బయటోళ్ళు కాదు. ఎవరు ఇవాళ 4 రోజులు అయిపోయిన అందరు మా వాళ్ళే. అభివృద్ధి లక్ష్యంగా కాంగ్రెస్ను ప్రతి ఊళ్ళో జెండా ఎగరేయడానికే నా వంతు ప్రయత్నం నేను చేస్తా. ఈరోజు కల్వకుర్తి కాన్స్టిట్యున్సీ ప్రతి విలేజ్లో మనకు యువత అంతా ఉన్నారు. మేల్కొల్పాలి, మేల్కొల్పి ప్రతి ఇంట కాంగ్రెస్ జెండా ఎగరాలి. జై రేవంత్ అన్న, జై రేవంత్ అన్న, జై రేవంత్ అన్న. నేను ఈరోజు చీపునంతలకు వచ్చిన అంటే ఓన్లీ రేవంత్ అన్న స్పీచ్ని ఇంప్రెస్ అయ్యి నేను నా గ్రామాన్ని అత్యంత మెజార్టీతోని 90% మెజార్టీతోని చీపునంతల గెలిచి ఆయనకు బహుమతి ఇవ్వాలనే ఉద్దేశంతో నేను నా ఊరికి వచ్చిన. నా పబ్లిక్ అందరికీ నేను ఏదైతే చెప్పినో నేను చేసి చూపిస్తా. ఇప్పటి వరకే ఎమ్మెల్యే గారు కసిరెడ్డి నారాయణ రెడ్డి గారి నిధులు చాలా వచ్చినాయి. ఎంపీ ఫండ్స్, మన మల్లురవి గారి ఫండ్స్ కూడా చాలా వచ్చినాయి. ఇంకా వాళ్ళ పెద్దలను కలుస్తాం, కలిసి మన ఎంపీ గారి నిధులను మనం మంజూరు చేయించుకుంటున్నాం, ఎమ్మెల్యే గారి నిధులు మంజూరు చేయించుకున్నాం, సీఎం గారి నిధులను మంజూరు చేయించుకున్నాం. మన బహుమతి ఈ తలకొండపల్లి మండల అత్యంత మెజార్టీతోని వాళ్ళకు బహుమతి ఇవ్వాలనేదే నా కోరిక. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రోజు అభివృద్ధి అంటే ఇవాళ కరెంటు తెచ్చింది మా ఊరికి కాంగ్రెసే, వేరే వాడు ఏదేలే. ఎప్పుడు జరిగినా కాంగ్రెస్ గవర్నమెంటే అన్ని అభివృద్ధి స్టార్ట్ అవుతుంది. కరెంటు కానీ నిధులు నియామకాలు అన్నీ అవుతున్నాయి. ఇవాళ మా ఊరికి కసిరెడ్డి నారాయణ రెడ్డి గారిని అడగగానే 4,20,00,000 పెట్టి మనకు మా విలేజ్ అవతల గ్రామానికి వెళ్ళడానికి, పాతకోట తండ వెళ్ళడానికి మాకు బ్రిడ్జ్ శాంక్షన్ చేసిండు, ఆయనకు డాంబర్ రోడ్ శాంక్షన్ చేసిండు. అలాగే ఇంకా 3 విలేజ్లకు వెళ్ళడానికే దారులు ఉన్నాయి, అవి కూడా ఆయన శాంక్షన్ చేసుకొని జల్దీ ఇస్తాను మాకు ప్రామిస్ చేసిండు. మేము ఖచ్చితంగా భారీ మెజార్టీతోని ఆయనకు మా ఊరిని గిఫ్ట్గా ఇస్తున్నాము. జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్. నేను మా విలేజ్లో నా సొంత పైసలతోని కోటమైసమ్మ గుడిని నిర్మిస్తున్నా. కోటమైస ఇవాళనే కొబ్బరికాయ శంకుస్థాపన చేస్తున్నాం. అదే కాకుండా పోచమ్మ టెంపుల్ లేదు, పోచమ్మ టెంపుల్ కట్టిస్తున్నా, అది కూడా సొంత డబ్బులతో కట్టిస్తున్నా. బొడ్రాయి పండుగ అనేది ఈరోజు ఎవరు కూడా తలకొండపల్లి మండలని చీపునంతల విలేజ్లో ఘనంగా మేము జరుపుకోవాలనేది మా యొక్క ఆశయం. మా ఊరు వాళ్ళ కోరిక గురించి ఇవాళ మార్పు ఆదివారం మధ్యాహ్నం నుంచే 2 గంటల నుంచే స్టార్ట్ అయిపోతుంది. ఇవాళ పాత చీకటి నుంచి వెలుతురికి తీసుకొచ్చినాం. ఎప్పుడైతే రేవంత్ అన్న జెండా ఎగిరిందో ప్రతి గ్రామాల్లో కాంగ్రెస్ జెండా ఎదగాల్సిందే. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.